వరీ మన శాసనసభ్యులు కేటీ రామాణ అన్నగారి కొత్త ఆదేశాల మేరకు వారి సాకారం తోటి ఆచార్య కుండా లక్ష్మణ్ బాబుకి విక్రమ్ పోయిన సంవత్సరం కూడా పెట్టుకోవడం జరిగింది పోయిన సంవత్సరం కూడా జయంతి వేడుకలు కూడా రంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరం కూడా మరి మనీ అన్ని ప్రసంఘాల అన్ని ప్రజల వర్తల వర్తల ప్రజల కొట్టు కూడా కమిటీ ఏర్పాటు చేసుకొని మరి కమిటీ పక్షంగా మరి ఈ సంవత్సరం కూడా ఈ నెల ఈ వేడు నాడు మరి జయంతి వేడుకలు చదువుకోవాలని అందరము ఖర్చు కట్టి కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది మరి అంతేకాకుండా దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా ప్రభుత్వ ఇబ్బంది గారు ఇ శాసనసభ్యులు మన ఆది సీనాన్న గారు అదేవిధంగా మన ఎమ్మెల్యే కేటి రామారావు అన్న గారు మీరందరి సమక్షంలో కూడా మన సిరిసిల్ల పట్టణ ప్రజలు అన్ని వర్గాల ప్రజలు అన్ని అన్ని కుల పెద్దలు కుల బాంధవులు అందరి సమక్షంలో కూడా కొండా లక్ష్మణ బాబుని జంక్షన్ జంక్షన్ వద్ద వారి వారి వేడుకలు కూడా జరుపుకోగలుగుతుంది ఇంటి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ చేవంత చేయాలని కోరుతుంది అంతేకాకుండా కూడా మనకు తొలి దశ మధ్య దశ మరి ఉద్యమంలో పాల్గొన్న మహనీయులు వారిని స్మరించుకుంటూ మన రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా కూడా మన కుల పెద్దల సమక్షంలో కూడా చేసుకోవడం జరుగుతుంది దీన్ని అందరూ మన విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి శిక్షుల్లో పట్టిన ప్రజలందరూ పద్మశాలి కుల బాంధవులు అన్ని వర్గాల ప్రజలు కూడా అందరూ అందరు వచ్చి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు ఈ యొక్క తెలంగాణ కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా పక్కకు పెట్టినటువంటి మాననీయులు తొలి విడత మలివిడత తెలంగాణ ఉద్యమంలో నిశలు ఉద్యమించినటువంటి మాననీయులు శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాబుజీ గారి యొక్క నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా సిరిసిల్లాలో అన్ని వర్గాలు అన్ని వర్గాల ప్రజలు అన్ని వర్గాల వ్యక్తులందరూ కూడా కలిసి ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని అందరంగా వైభవంగా అన్ని వర్గాల ఉన్నటువంటి ప్రజలు కుల మత వర్గ విభాగాలు లేకుండా అందరూ కూడా వచ్చి ఘనమైనటువంటి నివాళులు అర్పించి కొండాలక్ష్మణ్ బాబుజీ గారికి ఆ యొక్క వారి ఆత్మ శాంతి కొరకు మనం అందరం కూడా ఈ యొక్క నివాళులు అర్పించే విధంగా చేయాలని చెప్పి జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇది ఎవరైతే ప్రముఖులందరూ ఉన్నారో ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మంత్రివర్యుడు కానీ విచ్చేసి ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాబుజీ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మానవులు కొండలక్ష్మణ్ లక్ష్మణ్ బాబు యొక్క జయంతి ఉత్సవాన్ని అందరం కూడా మనం ఘనంగా నిర్వహించడానికి అందరు కూడా సిరిసిల్ల ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి అందరూ కూడా ఇరవై ఏడవ తారీఖు నాడు కొండ లక్ష్మణ్ కూడలి విగ్రహం వద్దకు మీరందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము కొండజీ బాబుజీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాబుజీ మాచార్య గోనాల్క్ష్మణ బాబుజీ ఆశ్రయానో పరితాం పరితాం గోనాల్క్ష్మణ బాబుజీ ఆశ్రయానో పరితాం తొమ్మిదవ జయంతి జయంతి ఆహ్వాన పత్రికను ఈరోజు వస్త్ర వ్యాపార సంఘంలో ఆ కార్యక్రమానికి హాజరైనాడు ఇరవై నాడు కార్యక్రమానికి మన టోటల్ సిక్స్లో ఉన్నటువంటి పద్మచార్యులు మరియు అన్ని వర్గాల ప్రజలు అక్కడి వద్ద ప్రజలు కూడా అందరూ హాజరై అది జరిగేటువంటి వండలక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి మానవాళిగా గుర్తించి మానవ జయంతిగా గుర్తించి కొండలక్ష్మణ్ బాబుజీ ఆయనే వ్యక్తిగతంగా కాకుండా ప్రజలందరూ ఎందుకంటే అంబేద్కర్ అన్ని వర్గాలను ఎట్లా హక్కుల కొరకు ఉద్యమించి సాధించిండో కొండలక్ష్మి బాబూజీ కూడా సాయుధ పోరాటంలో పాల్గొని ఢిల్లీలో జందర్మాత దగ్గర ఉద్యమాలు చేసి అక్కడ ఆయన చాలా ఆయన జీవితం కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి ఆయన జీవితాంతం బ్రతికిన రోజు కొండలక్ష్మి బాబుజీ ఆల్రెడీ ప్రజల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి ఆయన ఆయన ఆశయాలను మనందరం మన భుజాలపై వేసుకొని సాధించాలని అందరి ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళని కోరుతూ ఆ మొత్తం ఆయన ఆశయాల సాధన కొరకు మనందరం కూడా ఉద్యమించి ఆయన ఆశ ఆశయ సాధనలో మనందరూ కూడా హక్కులు సాధించుకోవాలని చెప్పి కూడా వాళ్ళని కోరుతూ వాస్తవంగా అందరు ప్రజలు అన్ని వర్గాల ప్రజలు ఆ సభకు హాజరయ్యి మీరందరూ కూడా అనే విజయ అది సభలు విజయవంతం కూడా పేరు పేరున కోరుతూ వచ్చిన ప్రముఖులను కూడా కోరుతూ ఇంకా ఒక్కొక్కరు ఒక వంద వంద రెండు వందల మందిని తీసుకురావాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం కొరకు అందరం కృషి చేయాలని చెప్పి